ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, నువ్వు తెలియక చేసే కొన్ని పనులే ఈరోజు నువ్వు పడుతున్న కష్టాలకి కారణమమ్మా. ఈ క్షణమే ఆ పనులేంటో తెలుసుకొని వాటిని సరిదిద్దుకొని నీ కష్టాలని తొలగించుకోమని చెప్పి అంటున్నారండి. బాబాగారి సందేశం వినడానికన్నా ముందు చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారండి. ఈ గురువుగారు ఎంతో అనుభవం ఉన్నవారు, చెప్పింది చెప్పినట్టుగా జరిగి తీరుతుంది. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడెను. గురువుగారి పేరు శివరామరాజు గారు. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడెను. Phone number eight five one double nine zero six eight five one. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, ధనశాంతి లేకపోవట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడును. ధన వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వెంటనే గురువుగారిని సంప్రదించి మీ సమస్యలకి పరిష్కారాన్ని పొందండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, మనం తెలియక చేసే కొన్ని పనులే మనకి కష్టాల్ని తెచ్చిపెడుతున్నాయని అంటున్నారు. మనం తెలిసి చేసిన, తెలియక చేసిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనకి చెడు కర్మలు అనేవి వస్తాయి. ఆ చెడు కర్మల వల్లే మనం కొన్ని కష్టాలను, బాధలను అనుభవించాల్సి ఉంటుంది. మరి అలాంటి కష్టాలు కాకుండా మంచిని పొంది జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే రోజువారీ చేసే పనుల్లో చిన్న చిన్న మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది. చాలా వరకు ఇంట్లో పెద్దవారు ఉంటే ఈ పనులు ఇలా చెయ్యాలి, అలా చేయకూడదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎందుకంటే వారికి వారి పెద్దల ద్వారా ఏ పనులు ఎలా చెయ్యాలి అనేది తెలిసి ఉంటుంది. కానీ ఈ కాలంలో భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగం చేస్తూ ఉండడం, చిన్న కుటుంబాలు అవడం వల్ల చాలామందికి ఈ విషయాలు తెలియకుండా పోతున్నాయి. తెలిసిన వారు అయితే చక్కగా పాటిస్తున్నారు, తెలియని వారు అయితే తెలుసుకొని వాటిని మీరు సక్రమంగా చేసుకోగలిగినట్లయితే మీ ఇంట లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే అన్ని సమస్యలు కాకపోయినా కొన్ని సమస్యలు ఆర్థికపరమైనవి ఉంటాయి. అలాంటి ఆర్థికపరమైన కష్టాల నుండి, నష్టాల నుండి బయటపడాలి అంటే కొన్ని కొన్ని ఆచారాలను తప్పకుండా పాటించవలసి ఉంటుంది. అలాగే కొన్ని ఆచారాలు అనేవి మన ఆరోగ్యం మీద చాలా ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి మన ఆరోగ్యం బాగుండాలన్నా, మన ఆర్థిక పరిస్థితి బాగుండాలి అన్నా, మన కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అన్నా కూడా ఆ ఇంటి ఇల్లాలు ఎప్పుడూ కూడా కంటతడి పెట్టకూడదు. ఇది పుట్టింటికి మెట్టినింటికి కూడా దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి పెళ్ళైన ఏ స్త్రీ అయినా సరే మీరు కంటనీరు పెట్టకండి. అలా అని చిన్నపిల్లలు, ఆడపిల్లలు కంటతడి పెట్టొచ్చా అంటే తెలియక ఆటల్లో ఆడుతూ పడిపోయినప్పుడు లేదా చిన్నతనంలో ఏడ్చే ఏడుపుకిను బాధపడుతూ ఏడ్చే ఏడుపుకి చాలా తేడా ఉంటుంది. కాబట్టి స్త్రీలు కంటనీరు పెట్టుకోకుండా చూసుకోండి. ఇక వివాహమైన స్త్రీలు కొంతమంది ఫ్యాషన్ అని చెప్పి నలుపు రంగు దుస్తులను వేసుకుంటూ ఉంటారు. వివాహమైన స్త్రీలు చాలా వరకు నలుపు రంగుకి దూరంగా ఉండడం మీ కుటుంబానికి చాలా మంచిది. మీ భర్తకి, మీ పిల్లలకి, మీ తల్లిదండ్రులకి కూడా ఇది చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి వివాహమైన స్త్రీలు నలుపు రంగు దుస్తులకు చాలా దూరంగా ఉండండి. ఇంట్లో మంగళవారం, శుక్రవారాల్లో అస్సలు బూజును దులపకూడదు. దేవుడి పటాలను శుభ్రం చేసుకోవాలి అన్నా కూడా శనివారం మాత్రమే దేవుడి పటాలని శుభ్రం చేసుకోండి. అలాగే దేవుడి గదిలో ఎప్పుడూ కూడా చీపురుని వాడొద్దు. ఒక క్లాత్ను పెట్టుకొని ఆ క్లాత్తో దేవుడి పటాలని శుభ్రం చేసుకోవడం మంచిది. మంగళ శుక్రవారాల్లో పురుషులు క్షవరం చేసుకోరాదు. అంటే షేవింగ్ కానివ్వండి, కటింగ్ కానివ్వండి చేసుకోకూడదు. హెయిర్ కట్ చేసుకోవాలి అన్నా లేదా క్షవరం చేసుకోవాలి అన్నా మీ ఇంట్లో మీ భర్త కానీ, తండ్రి కానీ లేదా మీ పిల్లలు కానీ ఆ వారంలో చేసుకోవడానికి వెళ్తున్నట్లయితే ఆడవారిగా ఆపడం మీ ధర్మం. కాబట్టి మీరు ఇలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే భోజనం చేసేటప్పుడు తుమ్మినట్లయితే వెంటనే చేతిని కడిగి ఆ తర్వాత తిరిగి భోజనం చేయాలి. అలా కాకుండా చేతిని కడుక్కోకుండా భోజనాన్ని కొనసాగించరాదు. స్నానం చేసేటప్పుడు ఒక కాలితో ఇంకో కాలిని రుద్దడం కూడా కటిక దరిద్రాన్ని తెస్తుంది. కాబట్టి ఒక కాలితో ఇంకో కాలిని రాసుకోవద్దు. చాలా మందికి ఈ అలవాటు ఉంటుంది, దాన్ని మానుకుంటే బాగుంటుంది. అలాగే ఆదివారం నాడు నీలం లేదా నలుపు రంగు దుస్తులను ఇంట్లో సభ్యులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. మన ఇంట్లో ఉదయం లేవగానే సింహద్వారానికి ముందు లేదా వాకిలి ముందు ముగ్గు వేసుకుంటూ ఉంటాం. కానీ ఆ ముగ్గు ఎప్పుడూ కూడా తడి నేల మీదే వేయాలి. అంటే తడిగా ఉన్నప్పుడే ముగ్గు వేయాలి. పూర్తిగా తుడిచిన తర్వాత టైల్స్ అయితే తుడిచి వేస్తూ ఉంటారు. మామూలుగా వాకిలి అయితే చక్కగా ఊడ్చి కల్లాపి చల్లి ముగ్గు వేస్తూ ఉంటారు. తడిగా ఉన్నప్పుడు మాత్రమే ముగ్గు వేయాలి. ఆరిపోయిన తర్వాత ముగ్గు వేయకూడదు. ప్రతిరోజు దీపారాధన చేయడము అనేది చాలా ముఖ్యమైన విషయం. మీకు ఎప్పుడు కుదిరితే, ఉదయం కుదిరితే ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేయడం చాలా మంచిది. వీలు కాని వారు ఉదయం ఆరు గంటల లోపు లేదా పది గంటల లోపు మీ పూజని పూర్తి చేయాలి. అంతేకాని అంతకు మించి సమయంలో పూజని చేసుకోవడం అంత మంచిది కాదు. అలాగే సాయంత్రం పూట దీపారాధన కూడా చాలా మంచి ఫలితాల్ని ఇస్తుంటుంది. కాబట్టి సాయంత్రం కూడా దీపారాధన చేయడం అలవాటు చేసుకోండి. ఇంటి ఇల్లాలు దీపం పెడితే ఆ ఇంటికి మంచిది. కానీ పురుషుడు చేసే దీపారాధన వల్ల ఇంటి కుటుంబ శ్రేయస్సు అనేది పెరుగుతుంది. ఇంటి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఉంటారు. కాబట్టి ఇంట్లో పురుషులకి వీలైతే దీపారాధన చేయండి. వీలు కానట్లయితే ఇంట్లోని ఆడవారైనా ప్రతిరోజు దీపారాధన చేయడం అలవాటు చేసుకోండి. ఇంట్లో ఎప్పుడూ అందరూ శాంతంగా ఉండాలి అంటే ముఖ్యంగా ఈ ఇంటి ఇల్లాలు పెదవులపై చిరునవ్వు ఉండాలి. ఆ ఇల్లాలు ఎంతో ఓపికతో అన్ని పనులు చక్కబెట్టుకుంటూ వస్తూ ఒకానొక సమయంలో సహనాన్ని కోల్పోయి కోప్పడుతూ ఉంటారు. కానీ మీరు ఒక్క క్షణం ఆగి సహనాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకొని అందరితో నవ్వుతూ ఉన్నట్లయితే మీ ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందంగా ఉంటారు. కోపాన్ని మీరు చూపిస్తే మీ దగ్గర నుండి మీ పిల్లలు అదే నేర్చుకుంటారు. అలా కాకుండా ఏ సమస్యనైనా చిరునవ్వుతో పరిష్కరించవచ్చు అన్న విషయాన్ని మీరు వారికి నేర్పినట్లయితే వారు కూడా జీవితంలో అభివృద్ధిని సాధించగలుగుతారు. కొన్ని కొన్ని చిన్న విషయాలు మన నుంచే పిల్లలు నేర్చుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఎందుకంటే మీరు తెలియకుండానే మీ పిల్లలకి కొన్ని విషయాల్ని నేర్పిస్తూ ఉంటారు. మిమ్మల్ని చూసి వారు మిమ్మల్ని అనుకరిస్తారు. కాబట్టి వారి ముందు ప్రవర్తన ఎలా ఉంది అనేది ఒక్కసారి చూసుకోండి. అంతేకాదు, ప్రతిరోజు కూడా దీపారాధన చేయడం వల్ల మీ పిల్లలకు కూడా మనం భగవంతుడిని ఆరాధించాలి అన్న విషయం అర్థమవుతుంది. కాబట్టి పూజ చేసేటప్పుడు రోజు కాకపోయినా సెలవుల సమయంలో లేదా పండుగల సమయంలో మీ పక్కనే కూర్చోబెట్టుకొని వారికి పూజ ఎలా చేయాలి, ఏం చేయాలి, భగవంతుడిని ఎలా ఆరాధించాలి అనేది వారికి నేర్పిస్తూ ఉండడం చాలా మంచిది. చెడు కర్మ మంచి కర్మల గురించి, ఒకరికి సహాయం చేయడం వల్ల వచ్చే మంచిని గురించి మీ పిల్లలకి చెప్తూ ఉండండి. ఎప్పుడూ కూడా ఒకరికి సహాయం చేసే పరిస్థితుల్లోనే మీరు వారిని పెంచండి. ఎందుకంటే అలా కాకుండా సెల్ఫిష్గా పెంచినట్లయితే దానివల్ల వాళ్ళు పెద్ద అయిన తర్వాత మీరు ఇబ్బంది పడతారు, పిల్లలు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండడం మంచిది. మంగళ శుక్రవారాల్లో ఇంట్లోని చెత్తని కూడా బయట పడేయకూడదు. ఆ రోజు చెత్త ఉన్నట్లయితే ఉంచి తెల్లవారి మీరు ఆ చెత్తని బయట పడేయవచ్చు. కాబట్టి మీ రోజువారీ కార్యక్రమాల్లో ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకొని మంచి ఫలితాన్ని పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.